Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, 1వ తేదీ 2వ నెల 26 సంవత్సరం, 26 సంవత్సరంలో జనవరి నెల సంపూర్ణంగా ప్రభు కాపాడి ఈ ఫిబ్రవరి నెల 1వ తేదీ మనలో మనల్ని చేర్చారు. అనగా 12 నెలల్లో ఒక నెల కంప్లీట్ అయిపోయింది. అవును ప్రియులారా, దినములు బహు వేగంగా గడుస్తూ ఉన్నాయి. కాలం దాని పాటికి అది కొనసాగిపోతూ ఉంది. దేవుడు ఏ ఆజ్ఞ అయితే ఇచ్చాడో ఆ ఆజ్ఞానుసారంగా సర్వసృష్టి నడుస్తోంది. కానీ తను ప్రేమగా చేసుకున్న మనం, ఆయన ప్రేమించిన మనం, మనం ప్రేమించలేదు కానీ ఆయనే మనల్ని ప్రేమించను అని గ్రంథం చెప్తోంది. ఆయనే మనల్ని ప్రేమించాడు. ఆయన ప్రేమించిన మనం మాత్రం ప్రభువును ప్రేమింపక లోకాన్ని ప్రేమిస్తూ ఉన్నాం. బహు జాగ్రత్తగా గమనం చేయండి. పునరుద్ధాన దినములో 1వ తేదీ మొదటి పునరుద్ధాన దినం. చాలా చక్కగా వచ్చింది దినం, ఆశీర్వాదకరమైన దినం. సహజంగా 1వ తేదీ ఆదివారం రావడం అనేది కొన్నిసార్లే జరుగుతుంది కదా. అయితే ఈ దినము 1వ తేదీ ఆదివారం 2వ నెల. అయితే ఏం చేయాలి మనం? పునరుద్ధాన దినంలో ప్రభువుని ఆరాధించాలి. అంతకంటే మనం ఏమి చేయలేం కదా. మనకు అదే ప్రధాన ఆజ్ఞ కదా. మన ప్రధాన కర్తవ్యం ఏంటి అంటే ఈ దినము దేవుని ఆరాధించడం, దేవుని ఆలయానికి వెళ్ళడం. మరి ఏది పెట్టుకోకండి, అంతకంటే ప్రధానంగా ఏది ఉండకూడదు. దేవుని ఆలయమునకు వెళ్ళి దేవుని ఆరాధించిన తర్వాత మిగతా నీ సొంత కార్యక్రమాలు, అంటే నీ డ్యూటీ విషయాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ, సామాజిక విషయాల్లో కానీ వాటిల్లో మనం పాల్గొనవచ్చు. అయితే మొదటి ప్రాధాన్యత దేనికి ఇవ్వాలి? దావీదు వలె, దేవా నీ మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది అంటాడు. ఎంత అంటే దానికి అవధులు లేవు, అది ఇంత అని చెప్పలేము. దేవుని మందిరావరణం చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. ఎస్ ప్రియులారా, ఈ దినం ఆయన మందిరావరణం మనం అందరం చూద్దామా? ఆయన మందిరంలో దేవుని ముఖదర్శనం చేద్దామా?
అప్రసన్నమైన ముఖకాంతిలో మనల్ని మనం పరిశీలన చేసుకుందామా? దేవుని సన్నిధికి వెళ్ళడం అంటే, ఎందుకంటే దేవుని సన్నిధిలో సంతోషం ఉంది, దేవుని సన్నిధిలో సమాధానం ఉంది, దేవుని సన్నిధిలో ఆనందం ఉంది. హల్లెలూయా. కావున ప్రియ దేవుని బిడ్డలారా, వేగిరమే దేవుని సన్నిధికి ఈ దినం అందరం రావాలి, ప్రభువుని ఆరాధించాలి. ఇంకా వేరే ఏమైనా పనులు ఉంటే పోస్ట్ పోన్ చేయండి. వీలుంటే ఈ దినాన్ని పోస్ట్ పోన్ చేయండి, లేదా టయాన్ని పోస్ట్ పోన్ చేసుకోండి. మరలా అదిగాక మా సంఘంలో ప్రియులారా, ఈ వాక్యం విని ప్రియ దేవుని బిడ్డలారా, మా సంఘంలో టైం అంటే టైమేనండి. చాలా, ఎందుకంటే దేవుని యొక్క ఆరాధనలో క్రమశిక్షణ పాటించకపోతే మరి దేంట్లో పాటిస్తావు? టైం అంటేనే క్రమశిక్షణ కదా. నీ ఇష్ట ప్రకారం రావడం, నీ ఇష్ట ప్రకారం పోవడం ఉంటే అది ఎందుకు? కానీ ప్రభు ఆరాధనలో క్రమశిక్షణ పాటించాలి. పలాని టయానికి బిగిన్ అవుద్దంటే బిగిన్ కావాలి, అంతే. ఇంకా ముందుగానే 15 నిమిషాలు ముందుగానే దేవుని సన్నిధిలో వచ్చి కూర్చుంటే అది ఎంతో ఆశీర్వాదకరం కదా. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము మనందరము కూడి ప్రభువును ఆరాధించమనండి. అది బల్లారాధన కూడా ఉంది కదండి. ప్రతి సంఘంలో ఈ మొదటి ఆదివారం దినంలో బల్లారాధన పెడతారు. అలాగే కొన్ని సంఘాలు అయితే వారం వారం అదేదో సాంప్రదాయంగా పెట్టుకుంటూ ఉంటారు, కాదనలేము, అది వాళ్ళ ఇష్టం కదా, తప్పే ఉంది, తప్పు కూడా లేదు. కానీ ఈ దినం సహజంగా అన్ని సంఘాల్లో బల్లారాధన కూడా ఉంది. బల్లారాధనలో ఇక్కడ మనం పాల్గొనకపోతే పరలోక విందులో ఆడ పాల్గొనే అర్హత కోల్పోతావు. కావున దేవుని బల్లారాధనలో కూడా పాల్గొనాలి. వేగిరమే ప్రియులారా, ఆరాధన చేతుము అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా కన్న తండ్రి యేసయ్యకు, నా ప్రాణ ప్రియుడు నా యేసుకు, నా ప్రాణ ప్రియుడు నా యేసుకు.
నా కన్న తండ్రి యేసయ్యను. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. ఎస్, ప్రభు సన్నిధికి వెళ్ళి అందరము ఆ దేవదేవుని ఆరాధింతముగాక. ఆ ప్రభు సన్నిధిలో ఆరాధనలో పాల్గొని పరలోకాశీర్వాదములు పొందుదముగాక. ఆమెన్. రండి. ప్రభు స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ నాయన ఈ దినము మీ పరిశుద్ధ దేవాలయాలలో చేరి మిమ్మల్ని ఆరాధించి మీ కృప పొందే అవకాశం ప్రతి బిడ్డకు దయచేయమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి, amen. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. ప్రియులారా, దేవుని ఆలయంలో కలుసుకుందాం రండి.